VVD news కు స్వాగతం. ఆప్కాస్ ను రద్దు చేసి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను ప్రైవేట్ పరం చేయాలని ప్రభుత్వం కోరుకుంటుంది. దీనికి వ్యతిరేకంగా కార్మికులు ధర్నా చేపట్టారు. ఆప్కాస్ ను రద్దు చేస్తే కార్మికుల తీవ్ర నష్టం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తే వాళ్ళు కమిషన్లు తీసుకొని కార్మికుల పొట్టగొట్టే అవకాశం ఉంది. అందుకనే దీనికి విరుద్ధంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో ఏఐటియుసి తరపున వాళ్ళు పాల్గొని ధర్నా నిర్వహించడం జరిగింది. కెమెరామెన్ శివరాంతో VVD news, అల్లబకాష్, నంద్యాల.
మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎందున నిరసన ప్రోగ్రాంలో ఏఐటీసీ ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్లు కలిసి దశల వారీగా ఆందోళన పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే వీరికి పనికి తగ్గట్టు వేతనాలు మరియు వీరికి పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా వీరు చనిపోయిన వారి కుటుంబీకులనే చేర్పించాలని, మరియు వీరిని ఆప్కాస్ వంటి రద్దు చేశారు. ఇప్పుడు లేనిపోని విధంగా ఎవరికో కాంట్రాక్టర్లకు దారాదత్తం చేసేందుకు మున్సిపాలిటీని ఈరోజు ప్రభుత్వాలు, కూటమి నాయకులు, కూటమి మంత్రులు ఏకమై ఈరోజు ముందుకు పోతున్నారు. కాబట్టి వారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, అయ్యా ఈ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు ఎలక్షన్కి ముందు. కాబట్టి వీరికి పర్మనెంట్ చేయాలా, లేని పక్షంలో రేపు ఆందోళన కూడా పిలుపునిచ్చాము. 3వ తేదీ కలెక్టర్ ఆఫీస్ ముందు, 6వ తేదీ చలో విజయవాడ ప్రోగ్రాం ఉంది. కాబట్టి ఈ లోపల సమస్య పరిష్కారం అయిందా పర్వాలే, లేకపోతే ఇలాగా ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు విజయవాడ చలో అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి ఏఐటీసీగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మన ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ గారు మాట్లాడాలి.
ఈరోజు AP municipal contract workers union రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యలపైన దశలవారీ ఆందోళనలో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు తమ వాయిస్ను వినిపించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మున్సిపల్ కార్మికుల సమస్యలు మరి వాళ్ళ తలరాతలు ఏమాత్రం కూడా మారడం లేదు. మరి గతంలో మున్సిపాలిటీ అనేక సందర్భములలో నంద్యాల పట్టణంలో మరి అవార్డులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే కార్మికులు మరి పని బాగా చేసినారు కాబట్టి మున్సిపాలిటీలకు అవార్డు వస్తున్నాయి. అటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనేక మార్లు కూడా ఈ కమిషనర్ గారికి కానీ ఎమ్మెల్యేలకు కానీ విన్నవించడం కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ కార్మికుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు ఆప్కాస్ను రద్దు చేస్తాము, మరి ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తామని చెప్తే మరి ఏఐటీసీ కానీ ప్రజా సంఘాలు కానీ చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే పట్టణాలను శుభ్రం చేస్తూ వారు అనారోగ్య పాలైనా కూడా మరి పట్టణాలను శుభ్రం చేసే కార్మికులు మరి చూస్తూ ఊరుకోరు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన మరి చూడాలి. నంద్యాల పట్టణానికి వస్తే మరి కార్మికులు గత 2-3 ఏళ్ళ సంవత్సరంలో నుండి దాదాపు అంటే 18 మంది కార్మికులు ఇక్కడ 20-30 ఏళ్ళు పనిచేసిన కార్మికులు చనిపోవడం జరిగింది. వారి స్థానంలో వారి కుటుంబ సభ్యులకు ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి అనేక మార్లు కూడా తెలియపరిచినాము, ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వానికి అనేక మార్లు కూడా చలో విజయవాడ ఉద్యమాలు నిర్వహించి మరి సీనియారిటీ బట్టి కార్మికులను పర్మనెంట్ చేయండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టే తీర్పునిచ్చింది, ఇవ్వండి అని చెప్తే ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు జరిగే అసెంబ్లీలో కూడా వీళ్ళ సమస్యలు పరిష్కరించి మరి ప్రైవేటు వారికి దారాదత్తం చేయకుండా ఆప్కాసం రద్దు చేయకుండా కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి ఏఐటీసీ ముందుండి కార్మికుల సమస్యల పైన పోరాటం చేస్తుంది. రేపు వచ్చే నెల 6వ తారీఖు కూడా మరి చలో అసెంబ్లీకి పిలుపునివ్వడం జరిగింది. ఈలోగా కూడా సమస్య పరిష్కారం కాకపోతే చలో అసెంబ్లీ కూడా నిర్వహించి పెద్ద ఎత్తున ఆందోళనకు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. కె ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షుడు. వర్ధిల్లాలి,
మున్సిపల్ కాంట్రాక్టర్ మీ ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్టర్ మీ ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్టర్ మీ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు. AITC AITC AITC.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.